పద్యసారస్వత పరిషత్ నెల్లూరు శాఖ ఆధ్వర్యంలో చక్రాలవారి ట్రస్టు సండే మార్కెట్ ప్రాంతంలో ఆదిశంకర ధ్యాన మందిరంలో నవంబర్ ఆరు ఇరవై ఐదున కార్తీక మాస ప్రవచనములు ప్రారంభమైనాయి. ఆరు తేదీ నుండి పన్నెండు వరకు జరుగును అని తెలిపారు. శివక్షేత్రములలో భాగంగా అమరారామము అను క్షేత్రాన్ని గూర్చి శతావధాని శ్రీ కొండెపి మురళీకృష్ణ విశ్రాంత ఎలిసి అధికారి ఉపన్యసించారు. డాక్టరు చీమకుర్తి వెంకటేశ్వరరావు సభను నిర్వహించారు. స్వామి సమయానందగారు సభను ప్రారంభించారు. అమరావతి యను పేరుగల అమరారామ విశేషాలను శ్రీ మురళీకృష్ణ చక్కగా వివరించారు. కార్యక్రమాన్ని కొనసాగించారు. పావన కృష్ణవేణి నదీతీరమున లోకశంకరుడగు శ్రీ శంకరస్వామి కొలువైన దివ్యక్షేత్రమే అమరారామము. ఇంద్రుడు బృహస్పతి ఆజ్ఞననుసరించి విజయదశమీ దినమున ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. శ్రీ నలుబోలు బలరామయ్య నాయుడుగారు సభాపోషకులుగా వ్యవహరించి తమ సందేశాన్ని ఇచ్చారు. శ్రీ కోట శ్రీరామమూర్తి, నాగరాజారావు, సుభద్రాదేవి, ఆనందకుమార్ గార్లు పాల్గొన్నారు. శ్రీ చంద్రశేఖరం గారు వందన సమర్పణ చేశారు. ప్రసాద వితరణతో సభ ముగిసింది.
అధ్యక్షుడిగా పిలవడం నాకే ఆశ్చర్యంగా ఉంది. చిరుపతి వెంకటేశ్వర గారు, ఎందుకంటే ఈ యొక్క స్టేజీకి శ్రీ నలుమోతు బలరామ గారే అధ్యక్షత వహించాలి. వారికి ఉండేటువంటి అన్ని అర్హతలకి అటువంటి నన్ను ఇక్కడ ఈ యొక్క అధ్యక్షత పిలవడం అంటే అది నా అదృష్టంగా భావిస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ పరిషత్ నిర్వాహకులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి అందరికీ కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు.
శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే జగతః పితరౌ పార్వతీ పరమేశ్వరౌ. పవిత్రమైనటువంటి హరిహర ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాస శుభవేళ ఈ పద్యసారస్వత పరిషత్ వారు నిర్వహిస్తున్నటువంటి ఆధ్యాత్మిక ప్రవచనంలో భాగంగా ఈరోజు శైవ ఆరామములు, పంచారామముల గురించి, శైవక్షేత్రముల గురించి ఉపన్యసించుకోవడం అనేది ఒక విశిష్టమైనటువంటి ఆలోచన. కార్తీక మాస సందర్భంగా ఇటువంటి విశిష్టమైనటువంటి కార్యక్రమాన్ని
నెల్లూరు పద్య సారస్వత పరిషత్ శాఖ తరపున ఈ కార్తీక మాసంలో శివుని స్మరించుకోవాలనేటువంటి పరమోద్దేశంతో ఈ అనేక రకమైనటువంటి ఆరామాలు, అంటే పంచారామాలు, ముఖ్యంగా అమరారామం, అలాగే క్షీరారామం, సోమారామం, ద్రాక్షారామం ఇటువంటివి, మరియు కాళహస్తి, శ్రీశైలం మొదలైనటువంటి శివక్షేత్రముల గురించి మేమందరం వరుసగా ప్రతిరోజు ఒక ఉపన్యాసకుడు చెప్పడానికి సిద్ధమైనాము. మొదటి రోజు ఇవాళ అమరారామం అనేటువంటి అంశాన్ని గురించి శతావధాని శ్రీ కొండెపి మురళీకృష్ణ గారు ఉపన్యసిస్తున్నారు. అలాగే ఇవాళ సభా పోషకులుగా ప్రపంచ తెలుగు సమాఖ్య రీజనల్ చైర్మన్ అయినటువంటి శ్రీ నలుబోలు బలరామనాయుడు గారు ఇవాళ వారు సభా పోషకులుగా ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపే విజయవంతంగా నడిపారు. అలాగే చాలామంది పెద్దవారు కూడా వచ్చారు. అందువల్ల ఈ కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతాయి. రేపు క్షీరారాము, తర్వాత దక్షారాము, శ్రీకాళహస్తి ఇటువంటి అంశముల మీద లబ్ధప్రతిష్ఠులైన పెద్ద పెద్ద విద్వాంసులు ఉపన్యసిస్తారు. అందువల్ల అందరూ కూడా సహకరించమని కోరుతున్నాను.
నాయుడు, ప్రపంచ తెలుగు సమాఖ్య రీజనల్ చైర్మన్, పద్య సారస్వత పరిషత్తుకి గౌరవ సలహాదారుని. ఈరోజు సండే మార్కెట్ ప్రాంతంలో ఉన్న చక్రవాల వారి ట్రస్ట్ నందు పద్య సారస్వత పరిషత్తు ఆధ్వర్యంలో కార్తీక మాసం గురించి ఏడు రోజుల పాటు ఉపన్యాసాలు పెట్టడం జరిగింది. ఈరోజు మొదటి రోజు అమరారామం మీద కొండెపి శతావధాని కొండెపి మురళీకృష్ణ గారు చక్కగా ప్రసంగిస్తారు. ఈ ట్రస్ట్ తరఫున మాకు నరసింహం గారు బాగా కోఆపరేట్ చేసి ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ సమ్ మీటింగ్లు పెట్టుకునేదానికి ఈ పద్యసారస్వత అధ్యక్షులు పోలవరపు నరసింహారావు, చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు, శ్రీరామూర్తి గారు అందరూ కూడా కలిసి, నేను కూడా దీనికి గౌరవ సలహాదారుని. ఈ ఏడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ప్రజలు, సాహితీవేత్తలు వచ్చి వినవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
పద్యసారస్వత పరిషత్ వారు కార్తీక మాస సందర్భంగా హరిహరులకు ప్రీతిపాత్రమైనటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాస సందర్భంగా ఆధ్యాత్మిక ప్రవచనాలు ఏర్పరించడం జరిగింది. ప్రసిద్ధమైనటువంటి శైవక్షేత్రములు, ఆరామ శైవారామములైనటువంటి పంచారాముల మీద, ఇంకా ప్రసిద్ధమైనటువంటి క్షేత్రాలు కాళహస్తి అనే వాటి మీద ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఉపన్యసిస్తూ ఉన్నారు. ఈ రోజున పంచారామాల్లో ప్రసిద్ధమైంది మొదటిది అయినటువంటి అమరారామం మీద ప్రసంగించడం జరుగుతున్నది. శ్రీ బలరామయ్య నాయుడు గారు సభాపోషకులుగా ఈ సభని ఆరంభించారు. వారందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో అమరావతి గురించి ఈరోజు ఉపన్యాసం చేయడం జరుగుతూ ఉన్నది. ఆ ఇంద్ర ప్రతిష్ఠితమైనటువంటి ఆ అమరావతిలో సర్వస్వర సన్నిధుడైనటువంటి పరమేశ్వరుడు అక్కడ కొలువై ఉండి సర్వ జగత్తులని పరిపాలిస్తూ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ అమరావతి క్షేత్ర మహత్యం కృష్ణవేణి తీరంలో ఉన్నటువంటి ఆ పుణ్యక్షేత్రము తీర్థము అయినటువంటి ఆ అమరావతి గురించి ప్రసంగించడం జరుగుతూ ఉన్నది. విజయప్రదంగా అందరికీ నమస్కారం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.